Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రూతు ఎవరి పొలములో పరిగె ఏరుకుంది? Option A Saul, option B Boaz, option C ఏలియా, ఆప్షన్ డి దావీదు. సరి అయిన జవాబు బోయజు. మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన యెడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనక పరిగి నేరుకొందునని నయోమితో చెప్పగా, ఆమె నా కుమారి పొమ్మనెను. కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి చేను కోయువారి వెనక పొలములో ఏరుకొనెను. ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలెకు వంశపువాడైన బోయజుది. ఇది రూతు గ్రంథము 2వ అధ్యాయము 2, 3 వచనములలో వ్రాయబడి ఉన్నది.
ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.